కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి యాభై రోజులు కావస్తోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు ప్రక్రియలో ఒక కార్యాచరణతో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అట్లాగే మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాల పట్ల కూడా ఒక రోడ్ మ్యాప్ వేసి అవన్నీ అమలు చేయాలి, ప్రజలకి ఒక సుస్థిర సుపరిపాలన అందించాలి అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్రాన్ని వనరుల సమీకరణ, సంపద సృష్టి ఇలాంటి అంశాల పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి సారించినట్లుగా కూడా తెలుస్తోంది. అంతేకాకుండా దుబారా ఖర్చుని నియంత్రించి రాష్ట్రాన్ని ఆర్థికంగా ట్రాక్ మీద పెట్టేందుకు కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్రంలో ఒక రకంగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రజా ఆమోదయోగ్యమైన పాలన అందించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంటే అదే పార్టీలో అసంతృప్తుల సెగ మాత్రం తారాస్థాయిలో చేరుకుంటోంది. మహ్మద్ అజరుద్దీన్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచో ఆయన కాంగ్రెస్ పార్టీకి సేవలందిస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. ఎలక్షన్ సమయంలో జూబ్లీ హిల్స్ టికెట్ పొంది ఆయన పోటీ చేసి ఒక వినూత్న విపత్కర పరిస్థితిలో ఆయన ఓటమి చవిచూశారు. విజయం అంచుదాకా వచ్చిన తర్వాత ఆయన ఓడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇతర నామినేటెడ్ పోస్టుల మీద ఆయన భరోసా పెట్టుకున్నారు. కానీ కాంగ్రెస్ అధిష్టానం కానీ ఇటు పీసీసీ కానీ మహమ్మద్ అజరుద్దీన్ విషయంలో ఎక్కడ అకామిడేట్ చేయాలి అనే కోణంలో ఇంతవరకు ఎలాంటి హామీ కానీ ఎలాంటి నిర్ణయం కానీ తీసుకున్న పరిస్థితులు కనిపించడం లేదు. నిన్నటి వరకు మైనార్టీ వెల్ఫేర్ అలాంటి పోస్టులు కొన్ని మహమ్మద్ అజరుద్దీన్కి ఇస్తారు, లేదా ఎమ్మెల్సీ కోటాలో ఏదో ఒక కోటాలో ఆయన్ని ఎమ్మెల్సీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని మహమ్మద్ అజరుద్దీన్ హోప్స్ పెట్టుకున్నారు. కానీ ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకుపోవడంతో తీసుకోకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఆయన పార్టీ మారే దిశగా సమాలోచనలు జరుపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మహమ్మద్ అజరుద్దీన్ కాంగ్రెస్ను వదిలేసి ఆయన ఏ పార్టీలో చేరతారు, ఎక్కడ ఆయన రాజకీయంగా కంఫర్టబుల్గా ఉంటుంది అనే కోణంలో ఆయన ఇటు route map route map clear చేసుకుంటున్నారు అనే అంశాన్ని ఆయన అనుచరులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే మహమ్మద్ అజరుద్దీన్ కాంగ్రెస్ పార్టీని వీడేందుకు సన్నాహాలు చేస్తున్నారంటే ఆయన అనుచరుల నుంచి అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇక మహమ్మద్ అజరుద్దీన్కు ఇటు పీసీసీలో కానీ అటు ఏఐసీసీలో కానీ మంచి సంబంధాలున్నాయి. ఆయన ఒక క్రీడాకారుడుగానే కాకుండా ఒక స్ఫూర్తివంతమైన రాజకీయ నాయకుడు నాయకుడిగా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించారు. ఇంకా దేశ విదేశాల్లో కూడా మహమ్మద్ అజరుద్దీన్కి ఎంతో అభిమానులు ఉన్న పరిస్థితి కూడా మనందరికీ తెలిసిందే. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మాత్రం ఆయన అనుకున్న దిశగా అడుగులు పడుతున్నాయా, ఆయన ఏం కోరుకున్నారు, ఏ లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు, ఆ లక్ష్యం నెరవేరిందా అంటే లేదనే సమాధానం వినిపిస్తోంది. ఇక అజరుద్దీన్ని రాబో పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైనా పార్లమెంట్ టికెట్ కేటాయిస్తుందా కాంగ్రెస్ పార్టీ చూడాలి. ఈలోపు ఆయన పార్టీలో ఉంటే పార్టీకి సేవలు అందిస్తే ఒక సానుకూల దృక్పథం ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఆయన ఆవేశపడి ఆవేశపూరిత నిర్ణయం తీసుకుంటే కనుక చేసేదేం లేదనే స్పందన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డి గతంలో చెప్పారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎన్నో నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉంటాయి, ఎమ్మెల్సీలుగా చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆయా వ్యక్తులు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను బట్టే ఈ పదవులు కూడా వరిస్తాయి, అందరూ సహనంతో ఉండాలి, ఓపిక ప్రదర్శించాలి అని రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే ఓపికగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి న్యాయం చేస్తారు అనే చర్చ కూడా సీఎంఓలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈలోపే అజరుద్దీన్ కనుక సహనం వీడి ఆయన తొందరపాటు చర్యలకు పూనుకొని పార్టీ మారితే కనుక చేసేది ఏముండదు. గతంలో మనం చూసాం, ఎన్నికల ముందే ఇటు పొన్నాల లక్ష్మయ్య వీళ్ళందరూ, దాసు శ్రవణ్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అనూహ్య రీతిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత సహనం ప్రదర్శిస్తే కనుక, ఓపిక పడితే కనుక పదవులు ఖచ్చితంగా వరిస్తాయనే హామీని కూడా రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు. కాబట్టి మహమ్మద్ అజ అజరుద్దీన్ పార్టీ మారాలి, ఇక్కడ న్యాయం జరగదు అనే ఆలోచనని ఆయన మరొక్కసారి పునరాలో పునరాలోచించాలనే ఒక చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో పీసీసీలో జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ అజరుద్దీన్ పార్టీలో ఉంటారా, ఆయనకు అనుకున్న రీతిలో, ఆయన కోరుకుంటున్న రీతిలో ఏఐసిసి కానీ పీసీసీ కానీ ఆయనకు సముచిత స్థానం రాజకీయ పరంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ఇండియా తెలుగు, Hyderabad.